నమస్కారం ప్రజలారా. మనం లడ్డూ కల్తీ వ్యవహారాన్ని హెరిటేజ్ సంస్థ మీదకి తోసేయాలా, మాకు ఎటువంటి సంబంధం లేదు, హెరిటేజే ఇదంతా చేసిందని చెప్పి మనకు ఉండేటువంటి అవినీతి పుత్రిక అవినీతి పత్రిక అయినటువంటి అన్ని ఛానల్స్లోనూ అదేవిధంగా నెలవారీ జీతాలు రోజువారీ కూలీలు అందరూ కూడా హెరిటేజ్ హస్తం ఉండాది కల్తీ నీ వ్యవహారంలో అని చెప్పి మనం రకరకాలైనటువంటి ఇది చేసినాం. ఎందుకని మన జగనన్న కళ్ళల్లో ఆనందం చూడాలా, మనోడు బాధపడతా ఉన్నాడు అని చెప్పి మనం ఇష్టానుసారంగా ఫేక్ పోస్టులన్నీ కూడా తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఏ అయితే వచ్చినాయో వచ్చిన వచ్చిన వాటిని అన్నింటినీ కూడా మనం పోస్టులు చేసినాం, మనం మాట్లాడినాం. మనకు ఉండేటువంటి యూట్యూబ్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో కూర్చొని కొంతమంది పొలిటికల్ బ్రోకర్ల దగ్గర మాట్లాడించినాం, పొలిటికల్ ఇంకొకటి చేసే వాళ్ళ దగ్గర మాట్లాడించినాం. కాబట్టి వాళ్ళ మీద ఢిల్లీ హైకోర్టులో ఒకటి వచ్చింది, హెరిటేజ్ సంస్థ ఏదైతే ఉన్నదో దాని కథ వచ్చింది. ఆ కథ ఏందనేది మనకు మనం కూడా ఒక పేపర్ తెప్పించినాం. మరి దీని గురించి ఏది వ్యవహారం అనేది చూద్దాం. ఢిల్లీ హైకోర్టులో సాక్షి మీడియాకు యూట్యూబ్ ఛానళ్లకు ఎదురు దెబ్బ. హెరిటేజ్ సంస్థపై నిరాధార అసత్య ఆరోపణల వార్తలు తక్షణమే తొలగించాలని ఆదేశాలు. హెరిటేజ్ ఫుడ్స్కు బోలేబాబా డైరీకి సంబంధం పేరుతో వరుస కథనాలు పోస్ట్ చేయిస్తున్న ఛానల్స్కు ఇరవై నాలుగు గంటల్లో టెలికాస్ట్ చేసిన లింకులన్నీ తొలగించాలని ఢిల్లీ హైకోర్టు ఆదేశించింది. ఏదైతే ఆ లింకులు ఉంటాయో యూట్యూబ్ ఛానల్లో కావచ్చు, ఆ యూట్యూబ్ ఛానల్లోనూ అదేవిధంగా ఇతర ఇతర ఉండేటువంటి ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అన్నింటిలో కూడా ఆ లింకులన్నింటినీ కూడా డిలీట్ చేయాలని చెప్పి ఆదేశించారు. ఇరవై నాలుగు గంటల లోపే వాటిని తొలగించాలని ఢిల్లీ హైకోర్టు ఆదేశం. హెరిటేజ్ ఫుడ్స్ వేసిన పిటిషన్పై విచారణ జరిపిన ఢిల్లీ హైకోర్టు లింకులు తొలగించకుంటే మెటా, గూగుల్, యూట్యూబ్ చర్యలు చేపట్టాలని ఆదేశాలు. సాక్షి యాజమాన్యానికి నోటీసులు జారీ చేసిన ఢిల్లీ కోర్టు సాక్షి మీడియాపై వంద కోట్ల పరువు నష్టం పిటిషన్ వేసిన హెరిటేజ్ ఫుడ్స్ అంట. హెరిటేజ్ సంస్థ వంద కోట్ల రూపాయలకు సాక్షి మీడియా పైన వాళ్ళు పరువు నష్టం వేశారు. వంద కోట్ల రూపాయలు ఎన్ని యాడ్లు వేసుకుంటే మనకు వంద కోట్లు వచ్చేది. ఈ ఈశ్వర గాడిని కూర్చొని పెట్టి ఒక మైకి తగిలిచ్చి ఇంకా అద్దె సూట్ వేసి కొట్రా అంటే వాడు ఇంకా ఓ మని అదే పనిగారు మాట్లాడినాడే. ఈరోజు వంద కోట్ల రూపాయలు పరువు నష్టం వేశారంటే ఒకసారి ఆలోచన చేయండి. అలాగే హెరిటేజ్ పై తప్పుడు పోస్టులు వేసిన వందలాది వైసీపీ సోషల్ మీడియా పేజీలకు ఎదురు దెబ్బ. అదేవిధంగా ఈ దెబ్బకు ఎగిరిపోతాయి, ఎదురు దెబ్బ ఒకటి, ఈ దెబ్బకు ఆ పేజీలన్నీ ఎగిరిపోయే అవకాశం, పలువురు అరెస్టులు జరిగేటువంటి అవకాశం కూడా ఉన్నదని చెప్పి తెలుస్తూ ఉన్నది. ఎందుకు ఈ కథ, ఎందుకు ఈ ఫేక్ పోస్టులన్నీ కూడా మనం ప్రచారాలు చేయాల్సి వచ్చింది? ఎందుకంటే బోలేబాబా డైరీ అనేటువంటి వాడి దగ్గర మన వైవి సుబ్బారెడ్డి, అదేవిధంగా భూమన కరుణాకర్ రెడ్డి, ఈవో ధర్మారెడ్డి, వీళ్ళు ముగ్గురు అప్పట్లో అన్ని మంతనాలు జరుపుకొని వీళ్ళకి రావాల్సినటువంటి ముడుపులు తీసుకొని ఇటువంటి లంగా పనులకు పాల్పడినారు తప్ప వేరేదేం కాదు. అదేవిధంగా ముఖ్యంగా సాక్షి ఈశ్వరం, అదేవిధంగా కొమ్మినేని సాక్షి ఈశ్వరే, Ramnath Reddy A P pride channel అంట, why Narasimha Rao Eha T V, Chandana great Andhra, Telugu Rajyam channel ప్రతినిధులు, కె వెంకటరెడ్డి కేవీఆర్ ఛానల్ అంట, కారుమూరు వెంకటరెడ్డి వీడికైతే ఇంక అదే పని, నావాళ్ళు రెండు పెట్టుకొని ఈడ ఇష్టానుసారంగా మాట్లాడినాడు. మరి దేవుడు చూస్తాడనేటువంటి ఇది కూడా లేకుండా ఇష్ట ప్రకారం మాట్లాడినాడు. వాసంశెట్టి శంకర్ అంట, టుడే తెలుగు న్యూస్ అంట, ఆయన ఒక ఆయన ఉంటాడు పాషా అని ఆయన, ఆంధ్ర పాడ్కాస్టర్ విజయ్ కేసరి తదితరుల అరెస్టులు జరిగేటువంటి అవకాశం. వీరిపై రాష్ట్రంలో పలు చోట్ల హెరిటేజ్ ఉద్యోగులు ఫిర్యాదు చేసిన కారణంగా ఢిల్లీ హైకోర్టు ఉత్తర్వులు హెరిటేజ్కు అనుకూలంగా వచ్చిన నేపథ్యంలో వీరందరినీ అరెస్టులు జరిగేటువంటి అవకాశం కూడా ఉంటుందంట. ఎందుకంటే మన మనం చేసింది లంగా. మరి చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో వాళ్ళకు హెరిటేజ్ సంస్థ ఉన్నదని చెప్పి ఆ హెరిటేజ్ ఫుడ్స్ మీద మనం లేనిపోయినటువంటి అసత్య ఆరోపణలన్నీ చేసి ఇష్టానుసారంగా మనకు ఒక ఛానల్ ఉండదు, వార్తాపత్రిక ఉన్నది, నెలవారీ జీతగాళ్ళు ఉన్నారు, రోజువారు ఉన్నారు, డిబేట్లు పెట్టేటువంటి వాళ్ళు ఉన్నారు, గంటల ప్రకారం వచ్చేటువంటి వ్యక్తులు ఉన్నారని మనం ఇష్ట ప్రకారం వాళ్ళ వాళ్ళని తీసుకొని వచ్చి మాట్లాడించే బతుకులు ఇట్నే తగలబడతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మనం అవినీతి చేసినామని ఎదుటోడు కూడా అవినీతి పరుడే అని అంటే అది తగదని చెప్పి కూడా ఈ మన ప్రజాస్వామ్యంలో ఉన్నాం. మరి హెరిటేజ్ సంస్థ ఏదైనా సరే తప్పు చేసుంటే మరి ఏదైనా ఎక్కడైనా సరే ఆ బోలేబాబా డైరీకి కానీ లేదు ఇంకొక డైరీకి కానీ ఇంకొక డైరీకి కానీ వీళ్ళు ఏదైనా సరఫరాలు చేసి ఉండి ఉంటే మరి ఇంత ధైర్యంగా హెరిటేజ్ ఫుడ్స్ మన మీద లీగల్ యాక్షన్ తీసుకోదు కదా, వాళ్ళు కూడా వెనక తగ్గి ఉంటారు కదా. ఎందుకంటే ఒరే మనం తప్పు చేస్తున్నాం, మనకు దీంట్లో పాత్ర ఉన్నదని చెప్పేటువంటి ఆలోచన చేస్తారు కదా. ఎక్కడా కూడా హెరిటేజ్ సంస్థకు తిరుమల శ్రీవారి లడ్డు కల్తీ వ్యవహారంలో ఉండేటువంటి ఆ నెయ్యిక బోలేబాబా డైరీకు ఎక్కడా కూడా ఎక్కడా కనెక్షన్ అనేది కూడా లేదు. లేకపోగానే ఈరోజు వాళ్ళు మన మీద లీగల్గా యాక్షన్ తీసుకున్నారు. మనం ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా మనం ఇటు తలకాయ వంచాల్సిందే. ఎందుకంటే మనం చేసింది అవినీతి అని, అక్రమం అని చెప్పి, ఫేక్ అని చెప్పి తెలిసిపోయింది కాబట్టి. సో ఇకనైనా సరే మనం అన్న కోసం అన్నను మభ్యపెట్టాలా, అన్నతో మనం శబాష్ అనిపించుకోవాలని చెప్పి ఇటువంటి బఫూన్ పనులు చేయకుండా ఉంటే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా, హెరిటేజ్ అనేటువంటి సంస్థకు ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంతమంది కస్టమర్లు ఉన్నారు, ప్రతి ఒక్కరూ వీడియో చూసే వాళ్ళం కూడా హెరిటేజ్ ఉత్పత్తులను మనం కూడా వాడుతూ ఉంటాం ఇంట్లో అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మనోళ్ళు ఈ విధంగా దుష్ప్రచారాలు దుమ్మెత్తిపోయాలి కాబట్టి ఇటువంటి మాటలు మాట్లాడినారు. మాట్లాడినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా మరి కోర్టు ముందు వాళ్ళు సమాధానం చెప్పాల్సి ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం.